నేను ఉన్నతమైన స్థాయిలో ఉండాలి, ఈ భూమికి సాయం చేయాలి కదా, ఈ సమాజానికి సాయం చేయాలి, ఇలాంటి లక్ష్యం ఇవాళ పెట్టుకోండి. ఇప్పుడు 1-2 రోజులైంది కదా మీకు స్కూల్కి వచ్చి. సో మీకు ఒక టార్గెట్ పెట్టుకోవాలి. 5 సంవత్సరాల తర్వాత ఎలా ఉండాలి, 10 సంవత్సరాల తర్వాత ఎలా ఉండాలి, 20 సంవత్సరాల తర్వాత ఎలా ఉండాలని కదా. రైతు కూడా ఏం చేస్తారంటే పంట పండించేటప్పుడు విత్తనాలు తీసుకెళ్ళి ఈ పంట సమృద్ధిగా రావాలి కదా, సమృద్ధిగా రావాలి, ఈ పంటను 10 మందికి నేను ఆహారం ఇవ్వాలి అని భూమి తల్లిని ప్రార్థించి వ్యవసాయం స్టార్ట్ చేస్తారు. అవునా కదా? దానికి తగ్గట్టే రైతు అహర్నిశలు కష్టపడతారు. రైతులో ఉన్న గొప్ప విషయం ఏంటి తెలుసా? మీరు ఏదైనా పర్టికులర్గా ఒక సైన్స్ చదవాలనుకోండి, అగ్రికల్చర్ సైన్స్ చదవాలనుకోండి, అగ్రికల్చర్ బీఎస్సీ చేయాలి, పంటల గురించి తెలుస్తుంది కదా. మీరు అలా కాదు అనుకుంటే భూమి గురించి తెలుసుకోవాలనుకోండి, ఏం చేయాలి? జియాలజీ చేయాలి. మీరు ఏదన్నా కెమికల్ రియాక్షన్, ఆ పంటను ఎలా మార్పు చెందాలో తెలుసుకోవాలంటే ఆర్గానిక్ కెమిస్ట్రీ చేయాలి కదా. దాన్ని మళ్ళీ మనం ఏదైనా మార్కెటింగ్ చేయాలంటే ఏం చేయాలి? ఎంబీఏ, మాస్టర్ ఆఫ్ బిజినెస్ చేయాలి. కానీ వాతావరణం ఎప్పుడు వర్షం పడుతుంది, ఎప్పుడు పడదు అని తెలుసుకోవడానికి ఏం చేయాలి? ఏం చేయాలి? శాటిలైట్ ఇంజనీరింగో లేకపోతే వాతావరణ శాఖనో తెలుసుకోవాలి. ఒక్క రైతు ఇవన్నీ పనులు చేస్తాడు. అర్థమైందా? పొలంలో విత్తనాలు వేసేటప్పుడు తను బయాలజీ డిపార్ట్మెంట్లో ఒక జీవరసాయన శాస్త్రవేత్త అవుతాడు. పంటని పండించేటప్పుడు తను ఒక అగ్రికల్చర్ సైంటిస్ట్ అవుతాడు. పంట పెరిగేటప్పుడు దానిలో మార్పులు చేర్పులు చూడడానికి తను ఆర్గానిక్ కెమిస్ట్రీ శాస్త్రవేత్త అవుతారు. పండించిన తర్వాత ఆ పంటని క్రమంగా కోయడానికి తను ఒక లేబర్ ఇంజనీర్ అవుతాడు కదా. ఆ పంటని వచ్చేటప్పుడు వర్షాలు ఎప్పుడు పడతాయి, ఎప్పుడు పడవు, ఎప్పుడు నీళ్లు తక్కువ ఇవ్వాలి, ఎప్పుడు నీళ్లు ఎక్కువ ఇవ్వాలి, ఇవన్నీ చేయడానికి ఒక వెదర్ సైంటిస్ట్ అవుతాడు. ఇవన్నీ అయిపోయిన తర్వాత పంటని కొని కోసిన తర్వాత వాటిని అమ్మడానికి తను ఒక బిజినెస్ మార్కెట్ అవుతాడు. మీరు ఎవరైనా ఒక ఆఫీసర్నో ఎవరినన్నా మీట్ అయితే ఒక్క విషయమే తెలుసుకోగలరు, కానీ మీరు రైతుతో మాట్లాడితే దాదాపు 10 రంగాలలో మీరు నిష్ణాతులు అవుతారు. మీరు రైతుల్ని ఇలా అడగాలి, పెద్దయ్యా మీరు పంట ఎలా వేశారు, వేసినప్పటి నుంచి ఏమేమి చర్యలు తీసుకుంటారు, ఎప్పుడు తెగులు వస్తుందో మీకు ఎలా తెలుస్తుంది, ఇవన్నీ అడుగుతారు. దీంతో పాటు ఆరోగ్య శాస్త్రం కూడా వారు చెప్తారు. మనకు భగవద్గీతలో ఒక శ్లోకం ఉంటుంది. భగవద్గీత అంతా చదవకపోయినా మనం ఒక శ్లోకం, చిన్న శ్లోకం చదువుతారు. ఏంటి? యద్భావం తద్భవతే. అంటే మనం యద్భావం, మనం ఏది భావిస్తామో, ఏది చేయాలనుకుంటామో, మన మనస్సు మన చేష్టలు అలానే ఉంటాయి, అంతే కదా. సో మీరు కారం తింటే ఎలా ఏమవుతారు? కోపంగా అవుతారా కదా. మీరు షుగర్ తింటే ఏమవుతారు? తీయగా సంతోషంగా ఉంటారా? ఇవన్నీ ఎవరు మారుస్తున్నారు? మీరు తినే తిండి మారుస్తుంది కదా. అలాగే మనం యద్భావం తద్భవతే అంటే భూమికి కూడా ఏమిస్తామో, మంచి ఇస్తే మంచిగా మనకు వస్తుంది. మీరు కూడా మంచిగా మాట్లాడితే ఏమవుతుంది? మంచిగా మంచి ప్రవర్తన చేస్తారు. మీరు మంచి పని చేస్తే ఏమవుతుంది? దానికి మంచిగా రిఫ్లెక్ట్ అవుతారు. మీరు ఒక లక్ష్యం పెట్టుకోవాలి, పర్యావరణానికి ఈ సంవత్సరం నేను ఈ విధంగా ఏదైనా మంచి పని చేయాలి అని. అంటే ముందే భావించాలి. మీరు ఎలా భావించాలి? మీరు ఇప్పుడే అనుకోవాలి, నేను ఈ సంవత్సరం ఒక చిన్న మొక్క నాటుతాను, ఆ మొక్కని జీవితాంతం ఆ మొక్క ఈ సంవత్సరం అంతా దాన్ని సంరక్షణ చేస్తానని భావించాలి. భావిస్తారా మీరు? మనకు ప్రాణవాయువు ఎక్కడి నుంచి వస్తుంది? చెట్ల నుంచి వస్తుంది కదా. మనం చెట్లని కాపాడాలా లేదా? మన ఒక అబ్దుల్ కలాం గారు ఒక విషయం చెప్తారు నాన్న, ఏమనంటే మనిషి జీవితకాలంలో పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు 5 చెట్లు ఉపయోగించేంత ఆక్సిజన్ని ఉపయోగించుకుంటాడు. అంటే మనం ఎంతమందికి రుణపడి ఉన్నాం? 5 చెట్లకి రుణపడి ఉన్నాం కదా. 5 చెట్లకు రుణపడి ఉన్నాం కాబట్టి మనం ఎన్ని చెట్లు నాటాలి? 5 చెట్లు నాటాలి. ఒక్కొక్క మనిషి 5 చెట్లు నాటాలి. నువ్వు కారు కొన్నావు అనుకో, ఎన్ని చెట్లు నాటాలి? ఇంకో 2 చెట్లు నాటాలి. నువ్వు పుస్తకాలు చదువుతున్నావు కదా, ఆ పుస్తకాల నుంచి ఎక్కడి నుంచి వస్తున్నాయి? చెట్ల నుంచి వస్తున్నాయి. అంటే ఇంకో 2 చెట్లు నాటాలి. నువ్వు బట్టలు తొడుక్కుంటున్నావు, ఈ బట్టలకు సరిపడా ఉపయోగకరమైనటువంటి ఆక్సిజన్ కానీ కర్బనాలు కానీ ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? చెట్ల నుంచి వస్తున్నాయి. అంటే నువ్వు ఇంకా కొన్ని చెట్లు నాటాలి. లేదు నువ్వు ట్రావెల్ అవుతూ ఉంటావు, ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గర వెళ్తుంటావు, ఇంకో దగ్గర నుంచి ఇంకొకరి దగ్గరికి వెళ్తుంటావు, ఇలా అంతా ఇలా వ్యవస్థీకృతంగా తిరుగుతుంటావు కాబట్టి నీకు మళ్ళీ ఏం చేయాలి? చెట్లు నాటాలి. అంటే నువ్వు దాదాపు 27 చెట్లుని ఉపయోగించుకుంటున్నావు. అర్థమైందా? 27 చెట్లు ఉపయోగించుకుంటున్న నువ్వు ఈ భూమికి 5 చెట్లు కూడా వేయకపోతే ఎలాగా నాన్న కదా?
తప్పు కదా అది. అందుకే కలాం గారు ఏం చెప్తారంటే, అబ్దుల్ కలాం గారు ఎప్పుడు మనిషి జీవిత కాలంలో ఈ భూమిపైన పుట్టగానే చేయాల్సిన మొట్టమొదటి పని, మొట్టమొదటి లక్ష్యం 5 చెట్లు నాటాలి. 5 చెట్లు నాటుకోవాలి. సరేనా? మీరందరూ ఇవాళ ప్రతిజ్ఞ చేద్దాం. ఏమని? నా జీవితకాలంలో నేను 5 చెట్లు నాటుతాను, ఇది నా బాధ్యత, ఈ భూమిని కాపాడడం కోసం, ఈ భూమి పైన నేను తిరుగుతున్నందుకోసం అని చెప్పాలి. అలాంటి ప్రతిజ్ఞ చేసుకుందాం. మీ జీవిత లక్ష్యం ఏంటి ఇప్పుడు? 5 చెట్లు నాటాలి. అర్థమైందా? అలాగే ఈ మొక్కలు ఎలా పెరుగుతాయి, ఈ మొక్కల్ని ఎలా కాపాడాలి, ఈ ప్రకృతి ఎలా కాపాడాలన్నది మీకు తర్వాత రవి చెప్తారు. అలాగే మనం చాలా పనులు చేస్తూ ఉంటాం కదా, వాటిల్లో మనం తప్పించుకోలేని ఓ పని ఒకటి ఉంది. ఏంటది? ప్లాస్టిక్ కదా. ఈ భూమికి అత్యంత ఉపయోగకరమైనవి ఏంటివి? చెట్లు, నీరు. నీరు ఉంటేనే ఈ భూమిపైన జంతుజాలం అంతా వస్తుంది, అంతేనా? నీళ్ళు ఉండాలి కదా. నీళ్ళు ఉండాలంటే ఏం చేయాలి? మనకు ప్రకృతి బాగుండాలి. ప్రకృతి బాగుండాలంటే ఏం చేయాలి? చెట్లు ఉండాలి. ఈ భూమికి ఇప్పుడు ప్రధానమైన శత్రువు ఎవరు? ప్లాస్టిక్ కదా. ప్లాస్టిక్ వాడడం వల్ల ఒక కథ చెప్తాను. మీరు ప్లాస్టిక్కే కదా అనుకుంటున్నారు, ప్లాస్టిక్కే కాదు. ప్లాస్టిక్ అనేది ఒక మహాభూతం. ప్లాస్టిక్ ఎలా తయారవుతుందో తెలుసా? భూమి లోపల క్రూడ్ ఆయిల్ అనేది ఉంటుంది. క్రూడ్ ఆయిల్ని బాగా హీట్ చేస్తే పెట్రోల్ వస్తుంది. పెట్రోల్ వచ్చేట క్రమంలో డీజిల్ కూడా వస్తుంది. దాన్ని ఇంకా హాట్ స్ట్రీమర్స్లో బాగా వేడి చేస్తే కిరోషన్ వస్తుంది. ఆ కిరోషన్ని డైల్యూట్ చేస్తే ఇంకా మనకు పాలిథిన్ అనే ఒక పదార్థం వస్తుంది. ఆ పాలిథిన్ అనే పదార్థాన్ని ప్లాస్టిక్గా మారుస్తున్నారు. అంటే ప్లాస్టిక్ అంటే ఏంటి ఇప్పుడు? క్రూడ్ ఆయిల్ కదా, పెట్రోల్ కదా. పెట్రోల్ని మనం ఏం చేస్తున్నాం చెప్పాలంటే కొంచెం కొంచెం వేడి చేసుకోనో లేకపోతే ఇతర పదార్థాల ద్వారానో వాడుకొని మనం తింటున్నాం. ప్రమాదకరమా కాదా ప్లాస్టిక్? అంతేకాదు, ప్లాస్టిక్ ఈ భూమిపైకి వచ్చిన తర్వాత ఏమవుతుందంటే ఈ భూమిలో ప్లాస్టిక్ అనేది కరగదు. కరుగుతుందా ప్లాస్టిక్ భూమిలో? కరగదు. భూమిపైన అలాగే ఉండిపోతుంది. భూమిపైన అలాగే ఉండిపోవడం వల్ల ఏమవుతుందంటే మనకు భూమి లోపలికి నీరు ఇంకదు. మనకు నీరు ఎక్కడి నుంచి వస్తుంది? పూర్వం ఎలా ఉండేదంటే నీరు 30 అడుగుల్లోనో 10 అడుగుల్లోనో దక్కేది. కానీ ఇవాళ 1500 అడుగులు, 1800 అడుగులు అంత లోతులో నీరు ఉంటుంది. అంటే మనం ఏం చేస్తున్నాం? కొబ్బరి బొండంలో ఏం చేస్తున్నాం? స్ట్రా వేసి మనం పీల్చేస్తున్నాం. కానీ భూమిలో భూగర్భ జలాలు నింపట్లేదు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.